నూనె అంటే అది ఏ రకమైన నూనె అయినా సరే, నూనెతో వ్యాపారం చేసేవాళ్ళు రకరకాల ఆయిల్స్ ఉంటాయి. ఒక్క తిండికి సంబంధించింది కాదండి, ఫిష్ ఆయిల్, క్రూడ్ ఆయిల్, రకరకాలు ఉంటాయి. ఏదైనా నూనె, ఆయిల్ అనే పదం అక్కడ వచ్చింది అంటే ఆ వ్యాపారస్తులు ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే ఈ నూనె అమ్మడం కొన్ని దోషాలని మనకు అంటిస్తుంది. అందులో ఎదుగుదల లేకపోవడం లేదా దాంట్లో వచ్చిన డబ్బు నిలబడకపోవడం జరుగుతుంది. మరి ఏం పరిహారం చేయాలి? ఆ డబ్బు నిలబడాలి, వ్యాపారం బాగుండాలి, చాలా మంచి లాభాలను పొందాలి. ఏం పరిహారం చేయాలి? ఈ ఆయిల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ నెలాఖరులోపు, ఈ నెల 27 లోపు, డేట్ కూడా చెప్తున్నాను, 27 లోపు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో తెలుపు రంగు వస్త్రము దానం చేయాలి.